హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొబ్బరి కారం చాలా చాలా బాగుంటుంది. మనము ఏదైనా మనం కొంచెం కారకారంగా తినాలనుకున్నప్పుడు చక్కగా అన్నంలోకి చాలా బాగుంటుంది. తర్వాత ఇడ్లీకి, ఉప్మాకి, దోశకి, దేనికైనా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎండు కొబ్బరి తీసుకోవాలండి. ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరి చిప్పని తీసుకొని ఇలాగా సన్నగా ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు ఈ సన్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, ఒక కప్పు వేస్తున్నాను కదా ఈ ముక్కలు. ఈ కప్పుకి సాల్ట్ ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూను కారం వేశాను. ఒక స్పూను జీరా వేశాను. ఇప్పుడు మెత్తగా పొడి కొట్టుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి కారం చక్కగా అసలు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. మన స్టవ్ వెలిగించే పని కూడా లేదండి. దీన్ని చాలా సులువుగా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీని దీన్ని పొడి చేసుకుందాము. చూడండి, మనం వేసుకున్న కొబ్బరి ముక్కలు చక్కగా ఇలా పొడి కొట్టేశాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేస్తున్నాను. ముందే వేసుకోకూడదండి, ముందే వేసుకుంటే నలగదు. చూడండి, వెల్లుల్లి కూడా వేసి చక్కగా మిక్సీ పట్టేశాను. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది. ఎండు కొబ్బరితో కారం చాలా చాలా బాగుంటుంది. ఒక గాజు సీసాలో మనం నిల్వ పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చూడండి, ఈ కొబ్బరి కారాన్ని చక్కగా నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రెసిపీ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.